దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి? దేవాతి దేవుని యొక్క అపారమైన ప్రేమ అందరము కూడా ఆశీర్వదింపబడాలి. దేవుని యొక్క ఉన్నత నామములు అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. దేవుడు మన పట్ల ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేసి ఆయన మనల్ని భద్రపరుస్తున్నందుకే ఆయనకి కోట్లాది స్తోత్రాలు. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ఇశ్రాయేలు ప్రజలు అనేక మార్లు దేవునిని విడిచిపెట్టి వారు ఇష్టానుసారంగా జీవించినప్పుడు దేవుని కోపం వారి మీదకొచ్చి భయంకరమైనటువంటి వ్యాధులు, మరణాలు ఎంతో భయంకరంగా ఇశ్రాయేలు ప్రజల మీద దేవుని యొక్క కోపం రగులుతూ ఎన్నో ఉగ్రత పరిస్థితులు వారికి వచ్చాయి. అటువంటప్పుడు దేవుడు మరి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి విషయము, మరి ఇదిగో యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను కూడా తొలగించును. ఎప్పుడు తొలగిస్తారంటే నీవు ఆయన వైపు తిరిగినప్పుడు. ఆయన కోపం పుట్టిస్తే మనకు భయంకరమైన సమస్యలు రావచ్చు. మనం ఆయన్ని ప్రేమిస్తే కష్టాల్లో ఉన్నప్పటికీ విడిపించగల సమర్థుడు. సర్వరోగములు, ఎన్ని రోగాలు ఉన్నాయి భూమి మీద, ప్రతి బిడ్డకు మేళ్ళు కలగాలంటే మనము దేవునిని ప్రేమించేవారుగా ఉండాలి. ఎవరు మనల్ని బాగు చేయగలరు? కొన్నిసార్లు భయంకరమైన వ్యాధులు వచ్చినప్పుడు డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే వారన్ని టెస్టులు చేసి ఈ బాగుంటారు బాగోరు అని చెప్తారు. అప్పుడు బాగా సీరియస్గా ఉన్న వారి విషయమే చెప్తారనమాట. అసలు ఇంక మా చేతుల్లో ఏమీ లేదు, పైవాడే చెయ్యాలని. అనగా ఎట్టి రోగంనైనా సరే మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యం కాబట్టి ఆయనే స్వస్థపరచాలి. ఎంతోమంది మరణ పడక వరకు వెళ్ళిపోయిన వారు కూడా బ్రతికేవారు ఉంటారు. ఎందుకంటే అది దేవునికి సాధ్యం. కాబట్టి ప్రియ సంగమా, దేవుని పిల్లలారా, మనలో ప్రతి ఒక్కరము కూడా చక్కగా దేవాతి దేవునికి లోబడి భయపడి విశ్వాసాన్ని కలిగి ఉంటే దేవుడు మనల్ని విడిచే దేవుడు కాదు. ఆయన పిల్లలుగా మనం జీవించాలంటే సర్వ ప్రజల్ని కూడా ప్రేమిస్తున్నటువంటి దేవుడు. యెహోవా నీ యొద్ద నుండి అంటే ఏ కీడు నీ దగ్గరున్నా సరే, అప్పులు భారాలు, సమస్యలు, వ్యాధులు ఏమున్నా సరే నీ యొద్ద నుండి సర్వము కూడా తొలగించే దేవుడు. కాబట్టి నీ అంతరాత్మను దేవునిలో సరి చేసుకో. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండు ప్రియబిడ్డ. దేవుడు నీకు ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు, దీవెనలు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు, మేలు చేయడానికి ఇష్టపడుతున్నారు, హెచ్చించడానికి ఇష్టపడుతున్నారు. అయితే నీవు ఆయన వైపు తిరిగి ఉన్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? అలాగైతే దేవుడు నీ హృదయం వాంఛ తీర్చి నిన్ను ఆశీర్వదిస్తారు. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, నీకు అసాధ్యం లేదు ప్రభువా. కడవరి దినాల్లో, దుర్దినాల్లో నీ మమ్మల్ని కాపాడుచున్న విధానాన్ని బట్టి వందనాలు. నా బలమా, అలాగే ముఖ్యంగా మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి. సర్వరోగముల నుండి మరి స్వస్థపరిచే దేవుణ్ణి అంటున్నావు ప్రభువా. నీ వైపు తిరిగిన వారిని సిగ్గుపడినవు కాబట్టి నాయన ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. సర్వ ప్రపంచంలో శాంతి భద్రతలు ఇవ్వండి ప్రభువా. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి, అలాగే యవన బిడ్డలను కాపాడండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు విడిపించండి. మహిమ పొంది శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.